విజయ్ యు షుడ్ విన్ దిస్ యు షుడ్ విన్ దిస్ వీ ఆల్ ఆర్ రూటింగ్ ఫర్ యూ అండ్ వీ వాంట్ యున్ దిస్ ఎందుకంటే హీస్ తన పైకి ఐ మీన్ ఎక్కడి నుంచి ఒక నోబడి కింద ఇక్కడికి వస్తుంటూ వస్తూ ఎన్నో బ్రిక్ హావ్ విన్ త్రో బట్ ఆ బిక్స్ ఒకటొకటి లేర్ చేసుకొని ఈ కింగ్డమ్ని స్థాపించుకున్నాను విజయ్కి నిజంగా హావ్ హ్యూజ్ రెస్పెక్ట్ ఫర్ యూ విజయ్ అండ్ యూ అన్ అమేజింగ్ సోల్ అండ్ వే యూ బ్రింగ్ ఎనర్జీ టు ద స్క్రీన్ హ్యాట్స్ ఆఫ్ యూ యూఆర్ సచ్ అ స్వీట్ సోల్ అండ్ నిజంగా నాకు నాకు ఇప్పుడు నాకు బ్రదర్ ఐ మీన్ ఏదో ఈరోజు పే రిలీజ్ ఈవెంట్ నేను విజయగించి పొగడాలనేది పాయింటే కాదు బట్ నిజంగా జమ్ ఆఫ్ ఎ హ్యూమన్ బీయింగ్ అండ్ దేవరకొండ కాదు బంగారు కొండ దాట్స్ వాట్ ఐ వాంట్ సై అండ్ ఆబ్వియస్లీ అనిరుద్ధ్ ఇప్పుడే పర్ఫార్మెన్స్ చూసాం అనిరుద్ ఏది పట్టుకుంటే అది బంగారం తమిళ్లో చెప్పాలంటే ఏది కుదుర్చుకెల్లా తంగమే సో యూ కా సో వాట్ వర్ యూ టచ్ టచ్ అనురుద్ ఐఎమ్ ఐఎమ్ ఆఫ్ దిస్ ప్రాజెక్ట్ వే యూస్ కౌ ద మ్యూజిక్ ప్రౌడ్ ఆఫ్ మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ ఆఫ్ దిస్ ఫిల్మ్ నాగవంశీ గారు నేను మన జస్ట్ టాకింగ్ ఏంటి ప్రమోషన్స్ ఎలా స్టార్ట్ అవుతున్నాయంటే విజయ్కి ప్రమోషన్స్ గురించి చెప్పకలేదు విజయ్ నోస్ హౌ టు ప్రమోట్ ద ఫిల్మ్ అండ్ ఎలాగ నాగవంశీ గారు ఉన్నారు కదా సో ఒక పక్క నాగవంశీ గారు హ్యాండిల్ చేస్తారని చెప్పారు హిజ్ ఇంటర్వ్యూస్ ఆర్ సో పాపులర్ నాగవంశీ సార్ ఎక్కడ కనిపించట్లేదు ఐ థింక్ ఆయన తీసుకున్న ఎవరైతే కొన్ని సినిమాలు చేయడానికి భయపడతారో ఆ సినిమాలు నాగవంశి గారు చేసి హిట్లు కొట్టి హిస్ ప్రూవ్ ఇన్ ద పాత్ గట్స్ గట్సీ బాల్స్ ఉన్న ప్రొడ్యూసర్ నాగవంశి గారు హ్యాట్స్ ఆఫ్ యూ సార్ అండ్ గౌతమ్ గౌతమ్ తిన్ననూరి ఐ పర్సనలీ నాకు అనిపిస్తున్న ఒక విషయం ఏంటంటే యాక్టర్ అని అని మనం ఫీల్ అయ్యే ప్రతి ఒక్క యాక్టర్ గౌతమ్తో ఒక్కసారైనా డైరెక్ట్ చేయించుకోవాలి అని అది నా ఫీలింగ్ తను మన్ని He, he'll open us up. He'll open us up to a level where, I like somewhere I can act this, I can do that. He's such a sweet person, Gautam Tinanuri. I'm really proud, and I hope we'll, all, we'll do a film together again in the future. I mean, yeah, I hope. You know, hope it'll become true. Thank you, and uh, Bhagyashree, yeah, we, we didn't share a screen, but it was great seeing you. And uh, my Kachariddhi, uh, Venkatesh, Venki, you were amazing in the film, Vinky. It's going to be a great, great film for you. అండ్ వెల్కమ్ టు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ అండ్ భూమి శెట్టి ఈరోజు వచ్చిందో తెలియదు నాతో పాటు చేసింది సి ఈ సినిమా బ్లాక్ బస్టర్ క్రేజీ ఫిల్మ్ అమేజింగ్ ఫిల్మ్ అని ఎవరు చెప్పినా అది అరగెన్స్ కాదు ఇట్ ఈస్ జస్ట్ ఇంకా మేము డౌన్ ప్లే చేసి చెప్తున్నాం అని నేను చెప్పగలను కింగ్డమ్ ఈస్ గోయింగ్ టు బి అ బ్లాక్ బస్టర్ టేక్ మై వర్డ్ ఒకవేళ అదు స్టేట్మెంట్ అవుతుంది ఐ రియల్లీ హ్యాపీ వన్స్ అగేన్ థ్యాంక్ యూ విజయ్ ఐ మీన్ ఐ రియలీ ఫౌండ్ అవ బ్రదర్ ఎన్ యూ అండ్ ఇట్ వాస్ అమేజింగ్ జర్నీ విత్ యూ అండ్ వన్ స్వీటెస్ట్ థింగ్ అబౌట్ విజయ్ అండ్ హిస్ ఫ్యామిలీ దే ఆల్ ట్రావెల్ టుగెదర్ దే అంటే విజయ్ నిజంగా ఒక ఒక ప్రెష్యస్ థింగ్లో వాళ్ళు చూసుకుంటారు అండ్ ఆమ్ వెరీ హ్యాపీ దట్ దే డూ దట్ ఆల్వేస్ థ్యాంక్ యూ వెరీ మచ్ లవ్ యూ ఆల్